உண்ட ப்ரோ பண்ணே கொடங்கல் நியோஜகவரம் பத்தியால மண்டலம் லகச்சர்ல హకీంపేట ఈ గ్రామ ఆడబిడ్డలు మా బంజారా ఆడబిడ్డలు అందరూ కూడా పొద్దున్నే హైదరాబాద్ దాకా వచ్చి అన్న కేసీఆర్ గారి పార్టీ తెలంగాణ కోసం పెట్టిన పార్టీ ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మీకోసం మా వంతుగా ఉడతా భక్తిగా మీరు మాకు మా కష్టంలో అండగున్నారు మీ కష్టంలో మేముంటామని చెప్పి పొద్దున్నే వచ్చి తలా వెయ్యి రూపాయలు వేసుకొని ఒక లక్ష రూపాయల చెక్కు నా చేతికిచ్చి ఇది మా తరపున మీ పార్టీకి ఒక విరాళంగా ఇస్తున్నాం అని చెప్పి పొద్దున వచ్చినప్పుడు నిజంగా గుండె నిండా సంతోషం అనిపించింది ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు నలభై మందిని రైతులను అందులో గిరిజనులు ఉన్నారు ఎస్సీలు ఉన్నారు బీసీలు ఉన్నారు అందరూ ఉన్నారు ఓసీలు కూడా ఉన్నారు ఉన్నారు నలభై మందిని జైల్లో పెట్టి పూర్తి స్థాయిలో వారిని చిత్రహింసలు చేసి ఒక మనిషి ఎన్ని రకాలుగా శారీరకంగా చిత్రవదలు చేసే అవకాశం ఉంటుందో అన్ని రకాలు చేసి ఆఖరికి హిరియానాయక్కు ఛాతీల నొప్పి వస్తుంది గుండె నొప్పేమో సారంటే పశువును గుంజుకుపోయినట్టు బేడీ లేచి ఆఖరికి మంచం మీద కూడా నికృష్టమైన ఈ ప్రభుత్వం మంచం మీద కూడా సంఖ్యలతో బంధించింది ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు పడ్డ బాధ ముఖ్యంగా మా ఆడబిడ్డలు భర్తలేమో కేసుల భయానికి అటు ఇటు చెల్లా చెదురైంది ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చిన కేసులు పాపం వాళ్ళ ఇండ్లలో ఉండే ఆడబిడ్డల మీద దాడి చేసి దారుణాతి దారుణంగా కిరాతకంగా నికృష్టమైన పనులు మానవ మృగాల మాదిరిగా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్న కొంతమంది పోలీసులు వాళ్లను మొలెస్ట్ చేసినారు అసభ్యంగా ముట్టినారు అసభ్యంగా ఆడకూతుర్ల మీద సొంత చెల్లెళ్ళు సొంత కుటుంబ సభ్యులు ఆడపిల్లలు ఉంటారనే ఇంగితం కూడా లేకుండా వాళ్ళ మీద ఏ దిక్కు వాళ్ళు కదా అన్నట్టు వాళ్ళ మీద ఆనాడు ఇష్టం వచ్చినట్టు చేతులు వేయడం తాకకూడని చోట తాకడం నికృష్టంగా కామాందుల మాదిరిగా ఆ రోజు దుర్మార్గంగా దాడి చేసినారు ఇవన్నీ చూసిన తర్వాత గుండె రగిలి మా నాయకుడు మా సోదరుడు నరేందర్ రెడ్డి అప్పుడు జైల్లో ఉన్నాడు ఆయన కూడా ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టింది గుండె రగిలి వాళ్ళందరూ మా దగ్గరకు వస్తే ఇదే తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకు మాటిచ్చిన అందులో ప్రెగ్నెంట్ అమ్మాయి జ్యోతి కూడా ఉండే మిగతా ఆడబిడ్డలు అందరూ ఉండే మాట మాటిచ్చి వాళ్ళ నీటికెళ్లి ఢిల్లీ దాకా తీసుకపోయినాం తీసుకపోయి మానవ హక్కుల సంఘం జాతీయ మానవ హక్కుల సంఘం జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ జాతీయ మహిళా కమిషన్ అందరినీ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా స్వయంగా పోయి మా సత్యవతి రాథోడ్ గారు మా సబితా ఇంద్రారెడ్డి గారు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు శ్రీనివాస్ గౌడ్ గారు అందరం కలిసి నరేందర్ లేకపోయినా నరేందర్ కుటుంబ సభ్యులైనా మా లగచర్ల హకీంపేట ఆడబిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని దేశం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఆడికి పోయినాం పోయినాక మానవ హక్కుల కమిషన్ మాకు మాట ఇచ్చింది మేము తప్పకుండా విచారిస్తామని మరి ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ దేశంలో ఇంకా న్యాయం బతికే ఉన్నది దేశంలో ధర్మం బతికే ఉన్నది ఇంకా మానవత్వం కూడా మిగిలే ఉన్నది అనే విధంగా వాళ్ళు నిన్న ఇచ్చిన రిపోర్టు మాతో పాటు మా ఆడబిడ్డలందరికీ కూడా ఎంతో కొంత ఉపశమనం కలిగించిందేమో నేను అనుకుంటా ఉన్నాను వారు స్పష్టంగా చెప్పినారు మొన్నటికి మొన్న మీరు చూసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈ దుర్మార్గ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఫైనాన్షియల్ ఫ్రాడ్ కు పాల్పడ్డది అక్కడ అరాచకం చేసింది విధ్వంసం చేసింది పర్యావరణ హననం చేసింది చెట్లను కూలగొట్టి ఖతం చేసి వంద ఎకరాలు సాఫ్ చేసి ఆ జంతువులని చచ్చిపోయేందుకు కారణమైందని చెప్పి సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చి కొద్ది కాలం కూడా కాలే మళ్ళా నిన్ననే ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అధికార మదంతో విర్రవీగుతున్న రేవంత్ రెడ్డి చెంప మీదకి వెళ్లి కొట్టినట్టుగా నిన్న వాళ్ళ రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు స్పష్టంగా చెప్పినారు అర్ధరాత్రి ఆడబిడ్డల మీద ఆనాడు జరిగిన దాడి అమాయక గిరిజన సోదరుల మీద గిరిజన రైతుల మీద జరిగిన దాడి కాంగ్రెస్ చేసిన అరాచకం రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్న పోలీసులు చేస్తున్న అరాచకం గురించి స్పష్టంగా ఎన్హెచ్ఆర్సీ నిన్న లో ప్రస్తావించింది యాక్షన్ తీసుకోమని కూడా చెప్పింది సాక్షాత్తు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జు నాయకత్వం వహించే ఎన్హెచ్ఆర్సీ మానవ హక్కుల కమిషన్ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారును వారి వ్యవహారాన్ని జరిగిన పైశాచిక పర్వాన్ని తీవ్ర స్థాయిలో తప్పుబట్టింది క్షేత్రస్థాయిలో కూడా పర్యటించింది ఎన్హెచ్ఆర్సీ కేవలం వీల రిపోర్ట్ అయినలే వచ్చి అన్ని వాస్తవాలు తెలుసుకున్నారు అడుగడుగున మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది అని కుండబద్దలు కొట్టి మరి స్పష్టంగా చెప్పింది ఎవరో ఫార్మాసూటికల్ కంపెనీ కోసం అల్లుడిని దాని కొందరు అంటున్నారు మరి అల్లుడిదో గిల్లుడిదో తెలియదు కానీ ఎవరి కోసమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నాన్ని ఎన్హెచ్ఆర్సీ అభిశంసించింది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మాత్రమే కాదు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు అట్లే రాష్ట్రానికి హోంమంత్రి కూడా ఆయనే మరి పోలీసులు చేసిన ఈ దౌర్జన్యం ఆయన మూడు రకాలుగా బాధ్యత తీసుకోవాలి స్థానిక ఎమ్మెల్యేగా సిగ్గుపడాలి స్థానిక పోలీసుల దౌర్జన్యానికి రాష్ట్ర హోంమంత్రిగా నిజంగా సిగ్గు ఇజ్జత్ ఉంటే ముక్కు నేలకు రాయాలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు సిగ్గుంటే రాజీనామా చేయాలి ఎన్హెచ్ఆర్సీ చెప్పిన తర్వాత ఇవాళ ఇందులో స్పష్టంగా ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ఇది నా కవిత్వం కాదు ఇది ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ మరి మీడియా కూడా ఎందుకో గాని ఇది పెద్దగా రాయలేదు ఒక్కరు తప్ప పెద్దగా ఎవరు రాయలేదు అందులో ఎంత స్పష్టంగా చెప్పినారంటే ఎన్హెచ్ఆర్సీ నివేదికలో కొద్దిగా వినిపించే ప్రయత్నం చేస్తా డ్యూరింగ్ ద స్పాట్ ఎంక్వైరీ ఫ్యూ స్టేటెడ్ దేర్ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ దెమ్స్ అసాల్టెడ్ ఆర్ మొలెస్టెడ్ బై పోలీస్ టీమ్ మా మీద దాడి జరిగింది సెక్సువల్ గా హరాస్మెంట్ జరిగింది అని చెప్పి డైరెక్ట్ గా ఎన్ బృందానికి ఇక్కడ ఉండే మా సోదరులు చెప్పినారు పేరు నేను చెప్పను ఒక అమ్మ ఇరవై రెండేళ్ళు షీ అలీజిడ్ హెట్ పోలీస్ హెట్ మొలెస్టెడ్ విత్ హర్ మదర్ ఇన్ లా డ్యూరింగ్ ద రేట్ నన్నే కాదు మా అత్తను కూడా మరి శారీరకంగా ఇబ్బంది పెట్టినారు అని ఒక ఆడబిడ్డ చెప్పిందంటే నిజంగా ఈ దేశంలో ఏ ఆడ కూతురు అన్న చెప్తదా నా మీద ఇట్లా అఘాయిత్యానికి పాల్పడ్డరు అని జరగకుండా అబద్ధం చెప్తదా మన దేశం ఎసంటి దేశం ఆడపిల్లలు ధైర్యంగా ముందుకొచ్చి చెప్తారా ఇసుంటి అంటే ఎంత దౌర్జన్యంగా ఎంత దౌర్భాగ్యంగా ఎంత కిరాతకంగా ఎంత పాశవికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో దీన్ని బట్టే చెప్పొచ్చు ఇంకొక అమ్మాయి షీ అలిజెడ్ పేర్లు నేను కావాలని ఒమిట్ చేస్తున్నా పోలీస్ హెవ్ అసల్టెడ్ రేడ్ అండ్ ఇంజరీ ఆన్ అర్ లెఫ్ట్ హైట్ నా ఎడమ తొడ మీద దెబ్బ తాకింది తొడల మీద కొడతారా అండి ఆడపిల్లల్ని ఇదే నా ప్రభుత్వాలు వ్యవహరించాల్సిన పద్దతి అట్లాగే ద విలేజర్స్ వు వర్ అరెస్టెడ్ అట్ నైట్ వర్ బీటేషన్ పరిగి అండ్ వర్ ఆల్సో థ్రెటెడ్ నాట్ టు స్పీక్ అబౌట్ ద బీటింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మెజిస్ట్రేట్ పిచ్చ కొట్టుడు కొట్టడమే కాకుండా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ లో మెజిస్ట్రేట్ ముందు చెప్తే మల్ల కొడతాం మీ ఇంటోళ్ళని తీసుకొచ్చి కొడతాం అని బెదిరించిన మాట వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది విలేజర్స్ వర్ కెప్టెన్ పిఎస్ పరిగి వేర్ ఎస్ ఇట్ ఇస్ నాట్ మెన్షన్ ఇన్ జీడీ ఎంట్రీ అంటే ఇల్లీగల్ గా పరిగి పోలీస్ స్టేషన్ లో పెట్టి కొట్టినారు అని చెప్పి అది ఎంట్రీ కూడా లేదు బుక్స్ లో అని చెప్పి కూడా ఎన్ చెప్తున్నది మెనీ పీపుల్ వర్ నేదర్ ఎట్ ద స్పాట్ నార్ వెన్ టు ఎనీ ప్రొటెస్ట్ అండ్ దియర్ ల్యాండ్ ఇస్ ఆల్సో నాట్ ఎఫెక్టెడ్ డ్యూ టు దిస్ ప్రాజెక్ట్ ఎట్ పోలీస్ అరెస్టెడ్ సచ్ పీపుల్ ఆ రోజు ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ లేకపోయినా భూములు పోకపోయినా సంబంధం లేని రైతులను కూడా వీళ్ళు పట్టుకొచ్చినారు కొట్టినారు అని చెప్పి కూడా ఎన్ఎస్ఆర్సీ చెప్పింది ఇంకా దారుణంగా కొన్ని మాటలు వారు ప్రస్తావించిన దేవర్ సబ్జెక్టెడ్ టు ఫిజికల్ టార్చర్ అండ్ వర్ థ్రెటెడ్ నాట్ టు డిస్క్లోజ్ ఇట్ బిఫోర్ ద జుడిషియల్ ఆఫీసర్ అంటే థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టి శారీరకంగా చిత్ర హింసలు పెట్టి మీరు మళ్ళీ జడ్జి ముంగట చెప్తే ఇంకా కొడతామని చెప్పి కూడా బెదిరించినారని చెప్తా ఉన్నారు ఆర్డర్ ఆఫ్ ల్యాండ్ అక్వజిషన్ వాజ్ ఇష్యూడ్ బై గవర్నమెంట్ ఏజెన్సీస్ బట్ డ్యూరింగ్ వే ఆఫ్ హ్యాండ్లింగ్ అడాప్టెడ్ బై పోలీస్ నాట్ యాజ్ పర్ లా అన్యాయంగా ప్రవర్తించినారు పోలీసు అని చెప్తా ఉన్నారు సీసీటీవీ ఫంక్షనల్ గా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో సీసీటీవీలు పనిచేస్తలేకప్ లా కొట్టాలి కదా కొట్టితే దొరకొద్దు మళ్ళా అందుకే సీసీ కెమెరాలు బంద్ పెట్టి కొట్టినరు అని కూడా గుర్తించారు జీడీ ఎంట్రీస్ వర్ ఆల్సో నాట్ అప్డేటెడ్ విచ్ ఇండికేట్ రెక్లెస్ ఆఫ్ పోలీస్ పర్సనల్ ర్సనల్ హాస్ బిన్ సిగ్గు ఇజ్జత్ మానం ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి రాజీనామా చేస్తుండే చిత్ర హింసలు పెట్టిన మాట వాస్తవం అని ఒక రిటైర్డ్ సుప్రీం కోర్టు జడ్జి చెప్పినాక కూడా ఇజ్జత్ లేని ముఖ్యమంత్రి నీతిమాలిన మాటలు ఆయన పార్టీ మాట్లాడుతూ ఉన్నది అందుకే ఈ కమిషన్ ఆర్డర్ కూడా ఇచ్చింది మాకు ఖచ్చితంగా ఆరు వారాల లోపల కంప్లయన్స్ చెప్పండి ఏం యాక్షన్ తీసుకుంటారో పోలీస్ ఆఫీసర్స్ మీద అని ఇవాళ నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఏ అధికారులు అయితే పోలీసు అధికారులు ఎక్స్ట్రా చేసిన రో ఏ అధికారులైతే ఇవాళ ఎన్హెచ్ఆర్సీ చెప్తున్నదో చిత్ర హింసలు పెట్టినారు ఆడపిల్లల మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి సస్పెండ్ కాదు ఖచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం అట్లాగే వాళ్ళ న్యాయం చేయకపోతే నేను వాళ్ళందరికీ మాటిస్తా ఉన్నా మల్ల పోతాం సుప్రీంకోర్టు అవసరం అయితే ఎన్ రిపోర్ట్ ను కూడా తుంగల దొక్కుతున్నది ప్రభుత్వం అని చెప్పి సుప్రీంకోర్టుకు పోతాం సుప్రీం కోర్టులోనే మరి మా లగచర్ల ఆడబిడ్డలకు న్యాయం జరిగేదాకా కొట్లాడతాం అట్లాగే మరి ఇదే నివేదికలో చెప్తా ఉన్నారు హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఫెయిల్ అయిండు అని దీంతో అర్థమవుతున్నది మరి హోంమంత్రి ఇప్పటివరకు నోరిప్తలేడు ముఖ్యమంత్రి నోరిప్తలేడు జరిగిన భూసేకరణ కూడా తప్పుడు పద్ధతిలో చేసినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది చట్ట కాకుండా పోలీసుల దౌర్జన్యంతో మానవ హక్కుల ఉల్లంఘనతో ఈ భూసేకరణ జరిగిందని చెప్తా ఉన్నారు అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు కనుక భూసేకరణ రద్దు చేయకపోతే మాకు సమాచారం ఉంది హైకోర్టులో స్టే ఉన్నప్పటికీ మీరు చాటుమాటు చేసుకుంటా పోతా ఉన్నారు ఖచ్చితంగా అది కూడా బయటకు వస్తుంది తప్పకుండా మళ్ళొకసారి కోర్టు ద్వారా కంటెంప్ట్ కూడా మీరు ఎదుర్కొంటారు చిన్న పిల్లల మీద విద్యార్థుల మీద ప్రభుత్వ ఉద్యోగుల మీద అక్కడ లేని వారి మీద కూడా కేసులు పెట్టినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది మరి ఇప్పటికైనా మా ఆరోపణలన్నీ వాస్తవాలు చెప్పిన ప్రతి మాట వాస్తవం అని చెప్పి బీఆర్ఎస్ చేసిన వాదన వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ ఏదైతే నివేదిక ఇచ్చిందో దానికి నేను ఎన్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా ముందుకు రండి నిజంగా రేవంత్ రెడ్డి పాత్ర లేకపోతే తిరుపతి రెడ్డి పాత్ర లేకపోతే ఏ పోలీస్ అధికారులు ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళని వెంటనే సర్వీస్ కెళ్ళి డిస్మిస్ చేయండి లేకపోతే మీ పాత్ర ఖచ్చితంగా ఉన్నది మీరు చెప్తేనే జరిగింది అనుకోవాల్సి వస్తుంది తప్పకుండా మీరు కనుక చర్య తీసుకోకపోతే ఆరు వారాల్లో మరి సిఎస్ కు డీజీపీకి ఆదేశం ఇచ్చింది ఎన్హెచ్ఆర్సీ మీరు చర్య తీసుకోకపోతే మేం తీసుకుంటాం మేం సుప్రీంకోర్టు కోసం ఈ ఆడబిడ్డలను అన్యాయంగా వదిలిపెట్టం అగాధం వదిలిపెట్టం ముఖ్యమంత్రి కూడా రాజీనామా ఎట్లాగో చేయడు ఆయన సిగ్గులేనోడు కానీ క్షమాపణ చెప్పాలి ఏ ప్రజలైతే నీ కోట్లేసి గెలిపించిరో ఏ కొడంగలు వాళ్ళని నీ తీరుగా కొట్టినందుకు ఆడబిడ్డల మీరు చేసినందుకు నిజంగా నీకు సిగ్గుంటే క్షమాపణ చెప్పమని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లాగే ఇంకా కూడా వేధిస్తా ఉన్నారని తెలిసింది ఇంకా కూడా బెదిరిస్తుండ్రట ఇంకా కూడా పోలీసు వాళ్ళు వస్తుండ్రట ఇంకా కూడా అధికారులు ఓవరాక్షన్ చేస్తున్నారట వాళ్ళందరికీ నేను చెప్తున్నా ఎవడెవడైతే యాక్షన్ చేస్తుండో మూడేళ్లలో మా గవర్నమెంట్ వస్తుంది రాసి పెట్టుకుంటాం మీ ఓవర్ యాక్షన్లు మీ అతిలు రిటైర్ అయిపోతే కూడా నేను మళ్ళీ చెప్తున్నా ఎక్కడున్నా పట్టుకొస్తాం తప్పకుండా హిసాబ్ కితాబ్ మొత్తం కూడా మేము చేస్తాం ఎందుకంటే ఈ స్థాయిలో సుప్రీంకోర్టు చెప్పినాక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ద్వారా కూడా మీరు ఓవరాక్షన్ చేస్తే హైకోర్టు స్టే ఉండగా కూడా రేవంత్ రెడ్డి ఆడిచ్చినట్టు ఆడితే మేము కూడా తప్పకుండా మీ పద్ధతిలోనే జవాబు చెప్పాల్సి వస్తుంది గుర్తు చెప్పి చెప్పి అధికారులు నేను కోరుతా ఉన్నా మరి బిఆర్ఎస్ పార్టీ లగచర్ల బాధితులకు గతంలో అండగా ఉంది మొన్న అండగా ఉంది ఈ రోజు అండగా ఉంది రేపు కూడా వాళ్ళకు న్యాయం జరిగేదాకా అండగా ఉంటాం నిలదీస్తూనే ఉంటాం ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేదాకా కూడా కొట్లాడుతూనే ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఆడబిడ్డలందరూ కూడా ప్రత్యేకంగా మాకు పార్టీకి విరాళం ఇచ్చినందుకు ఇంత కష్టంలో కూడా మీరు మా గురించి ఆలోచించినందుకు మీ అందరికి కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం ధన్యవాదాలు ಹೈಕೋಟು <US>